హే గాయ్స్, అందరికీ ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి మన అందరి ఫేవరెట్ మామిడికాయ పచ్చడి, సమ్మర్ స్పెషల్ అనమాట. ఒక 10 మామిడికాయలు తీసుకోండి. అండ్ దాని తర్వాత దాన్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకోండి. అంటే మీకు ఎంత మీడియం పీసెస్ కావాలంటే అంత మీడియం పీసెస్గా కట్ చేసుకొని ఇలా మనం దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని దాన్ని ఒక క్లాత్లో కానీ ఒక పేపర్లో కానీ దాన్ని మంచిగా ఆరబెట్టుకోవాలి. ఒక 5 to 10 minutes వరకు ఆరబెట్టుకోండి. దాన్ని మంచిగా పక్కన పెట్టుకున్నాక మెంతులు, జీలకర్ర దాన్ని రోస్ట్ చేసుకోండి. అండ్ ఆల్సో ఆవాలు కూడా దాన్ని నీట్గా రోస్ట్ చేసుకోండి. బిగ్ సైజులో ఉన్న గార్లిక్ ఒక 4-5 తీసుకొని దాన్ని హాఫ్ గ్రైండ్ చేసుకోండి. హాఫ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆఫ్ చేసేసుకోండి మిక్సీని. మనం రోస్ట్ చేసి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాలు దాన్ని మెత్తగా మిక్స్ చేసుకోండి. పౌడర్ లాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక కడాయి తీసుకోవాలి. ఒక కడాయిలో మేమైతే పల్లి నూనె వేస్తున్నామండి. 1 kg oil ఉంటే మేము హాఫ్ కేజీ వేసుకుంటున్నాం. ఎందుకంటే మేము 10 కాయలే పెడుతున్నాం కాబట్టి మేము హాఫ్ కేజీ వేసుకుంటున్నాం. దాని తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం దాన్ని ఆ కడాయిని అనేది మనం పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్నాక మనం ఒక 9 or 10 ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ అనేది మనం యాడ్ చేసుకుందాం. బట్ యాడ్ చేసుకునే ముందు మనం కేర్ఫుల్గా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 1.5 or 2 chilli powder వేసుకోండి. ఒక కప్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒక 10 వరకు ఎల్లుల్లి రెబ్బలని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాలు పౌడర్ని మనము యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక దాన్ని బాగా మిక్స్ చేయండి. మనం ఆ పౌడర్, ఈ పౌడర్ అయితే మనం ఏదైతే వేసుకున్నామో అదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టుకున్న ఆయిల్ని అయితే మనం దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. సో మెల్లగా పోర్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. క్లాత్తో క్లీన్ చేసి పెట్టుకున్న మనం మామిడికాయ ముక్కల్ని అనేది మనము కొంచెం కొంచెం కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోండి దాన్ని. అండ్ మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలానే ప్రిపేర్ చేసుకుంటాము. మా అమ్మమ్మ వాళ్ళ తరపు నుంచి కానీ వాళ్ళు కూడా ఇలానే ప్రిపేర్ చేసేవాళ్ళు. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలానే ప్రిపేర్ చేసుకుంటాము. టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంది. మా దేవాంశకి అయితే చాలా చాలా నచ్చింది పికిల్ అనేది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. And thank you for watching this video and like, share and subscribe to this channel.